మేము వేసే గ్రౌండ్లో పనిచేస్తాం, గ్రౌండ్ స్టాఫ్ పనిచేస్తున్నాము పులివెందుల. మాకు జీతాలు పడలేదు, ఒక నెలది జీతం పడలేదు. మేము బాడిగలు కట్టుకునే ఇబ్బంది అవుతుంది. మాకు జీతాలు వేయమని అడుగుతున్నాం సార్ని. సార్ ఏమో వద్దు అప్పుడు ఇప్పుడు అని మమ్మల్ని తడిపెడుతున్నాడు. జీతాలు అయితే వాళ్ళను చెప్పినాము వేస్తాము అని చెప్తున్నారు, కానీ మాకు ఇంతవరకు జీతాలు పడలేదు. మాకు విజయ్ కుమార్ సార్ని అడిగితే సెక్రటరీ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకుంటున్నారు. మాకు జీతాలు పడలేదు సార్. మాకు జీతాలు పడకపోతే మేము బాడిగలు కట్టుకోవాలా, ఇంట్లో ఇబ్బంది అవుతుంది. పని కానీ తీసేసినామంటారు, మాకు పైన పైన ఉంది అంటారు, ఇక్కడేమో తీసేసినామంటున్నారు. మాకు ఇబ్బంది అవుతుంది, మాకు జీతాలు పడకపోతే ఎట్లా అని అడుగుతున్నాం సార్.
నాది పెద్ద వీడియో ఉంది, మాట్లాడండి.
నేను పులివెందుల ఏసీఏ క్రికెట్ స్టేడియంలో సెక్యూరిటీగా పనిచేస్తున్నాను సార్. మాకు దాదాపు నవంబర్ నెల నుంచి జీతాలు పడలేదు. మేము సార్ను, విజయ్ కుమార్ సార్ను జీతాల గురించి అడుగుతుంటే ఆయన కొద్దిగా ఇదిగా మాట్లాడుతున్నాడు. మాకు త్వరగా జీతాలు పడేటట్టు చేయమని మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం సార్.